హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే ప్రజెంట్ అయితే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ ఇక్కడ మొత్తానికి అయితే ఒక ఎనిమిది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మనకైతే ఒక జెర్సీ ఉంది, జెర్సీ టైప్లో అండ్ గిరి ఆ రెండు మిక్సింగ్ ఉన్న జెర్సీ ఆవు అయితే ఉంది ప్రజెంట్ అయితే. అండ్ ప్రజెంట్ ఇక్కడ ప్రైజ్ అయితే అంటే ధరలు అయితే డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే స్టార్టింగ్ ప్రైజ్ అయితే. అండ్ ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళు ఉంటే నాలుగు ఆవులు పాలు ఇచ్చేటివి ఉన్నాయి. ఆ నాలుగు ఆవుల పాలు కూడా చెక్ చేసుకొని తీసుకపోవచ్చు. నాలుగు సూడి ఆవులు అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ హెవీ సైజు బ్రీడ్ ఉన్నాయి. అవతల రెండు ఆవులు అయితే చూపిస్తా అన్నమాట. అయితే కొన్ని వివరాలు అయితే ఇస్తున్నాము. ఫస్ట్ నా వీడియో ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కోల్పోయినాను తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి, చివరి వరకు చూడండి. ధరలు కూడా రెండు మూడు ఆవులకైతే ఇక్కడ ఇక్కడ ఉన్నాయి మనకైతే. ఈ ఆవులకైతే అడుగుదాము. ఓకే, నెక్స్ట్ కోల్పోండి. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మొత్తానికి అయితే అన్న మొత్తానికి ఎన్ని ఆవులు పడుతున్నాయన్నా?
ఎనిమిది ఉన్నాయి చిన్న.
ఎనిమిది. ఓకే, ప్రజెంట్ ఎనిమిదిట్లలో మనకు అన్న పాలిచ్చేటివి ఉన్నాయి చూడండి.
నాలుగు ఉన్నాయి చిన్న. పాలిచ్చే నాలుగు, సుడి నాలుగు,
ఓకే, పాలిచ్చేవి నాలుగు, చూడు నాలుగు.
సుడి నాలుగు.
ఓకే, మొత్తానికి అయితే జెర్సీ కూడా వచ్చినట్టున్నా ఒకటి ఉంది.
ఒకటి ఉంది చిన్న.
ఓకే, ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ఇరవై దాకా ఉన్నాయి.
డెబ్బై ఐదు వేల నుంచి. ఓకే, ప్రైజ్ అయితే ఒక డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉందంట సార్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మన అడ్రస్ చెప్పన్న కొంచెము.
ఇది కేశంపేట రోడ్ బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ అవుతుంది.
ఓకే
బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు అవుతుంది.
ఓకే
ఫరూఖ్నగర్ మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే, తెలంగాణ. ఓకే, ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం రండి. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు ప్రసాద్ చిన్న.
ఓకే, మన తాన ఏ వారం వస్తున్నా మొత్తానికి?
శుక్రవారం సోమవారం వస్తాయి.
శుక్రవారం, సోమవారం. ఓకే, ప్రజెంట్ ఈ ఫస్ట్ షాప్ గురించి చెప్పాను.
ఇది రాత్రి ఎనిమిది చిన్న, ఆరు వంటలు ఉంది.
నైట్ నుంచి.
హెవీ సైజు ఉంది ఆవు.
ఓకే, ఇప్పుడు ఎనిమిది రెండు అవుతా. హెవీ సైజు బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే బర్రెపాడలాగానే ఉంది సేమ్ అయితే.
దూడ ఆడిదూడు ఉంది, ఆడిదూడు ఉంది.
మగదోడు నాన్న ఆడదోడు ఉంది. ఓకే అన్న, ఇది మనకు ఎంతవరకు చెప్పొచ్చన్నా?
వాళ్ళు చెప్పుకోమైతే మనకు థర్టీ ప్లస్ చెప్పించిన, మనకైతే టైంకు పన్నెండు పదమూడు వరకు ఈజీగా ఇస్తుంది.
థర్టీ పన్నెండు పదమూడు నేను చూసుకోవచ్చు. మన వరకు అయితే పన్నెండు నుంచి పదమూడు అయితే చెప్తున్నాను అయితే చూసుకోవచ్చు. అండ్ ఇదైతే ఈనిందంట, నైట్ అయితే ఈనిందంట మనకైతే. ఆడదోడు ఉందంట మనకైతే. అండ్ ఇప్పుడు మూడు రూపాయలు ఎంతవరకు ఇస్తుందన్న?
రాత్రి తొమ్మిది పది ఉంటాయి చిన్న, పొద్దుగాల కూడా అంతే ఉన్నాయి.
అంతే ఉంది. ఓకే, ఇంకేమైనా పెరుగుతాయి ఫ్రెండ్స్ మనకైతే. ఆవు సైజు చూడండి, బ్రీడ్ చూడండి ఫస్ట్ అయితే. అన్న ఇప్పుడు ఈనింది రెండు అవుతా?
రెండు లేదా మూడు ఉంటుంది.
ఓకే, రెండు లేదా మూడు ఉంటా అంట ఫ్రెండ్స్ మనకైతే. క్రాస్ బ్రీడ్ అనేది క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్స్ మనకైతే.
క్రాస్ ఇచ్చిన, ఫుల్ బ్రీడ్ ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. డెబ్బై ఐదు వేల నుంచి అయితే ఉంది మనకైతే. హెవీ సైజు బ్రీడ్ చూసుకోవచ్చు. ఓకే అన్న, రెండో గురించి చెప్పన్న.
ఇది ఆరు పండ్లు ఉంచిన ఎన్నికుంది.
తినడానికి ఉంది. ఓకే, మనకు ఓకే బ్రీడ్ అన్నది క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్.
క్రాసే, ఇది కూడా క్రాసే.
మొత్తానికైతే మనకు ఇదైతే ఈనా ఈనాడానికి ఉందన్నా?
ఎన్ని కొంచిన
ఓకే, ఇంకా అట్టర్ కావాలి చూడండి ఫ్రెండ్స్ మనకైతే ఈనాడానికి.
రెండు మూడు రోజులు ఉంటుంది.
ఓకే అన్న, దీని రేత పాలు వెన్నా
పాలు ఇస్తొచ్చిన పది ప్లస్ ఇస్తుంది.
పూటకి పూటకి పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ కాల్ చూడండి.
అండ్ ప్రజెంట్ అయితే ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకుందామా?
రెండు మూడు రోజులు ఉంటుంది.
ఒక రెండు మూడు రోజులు. జర్నీ ఎప్పుడు వచ్చిందన్నా?
రాత్రి వచ్చినాయి చిన్న, పన్నెండు గంటలకు వచ్చినాయి.
ఓకే, అందుకోసం ఇట్లా కనిపిస్తుంది మనకైతే. చూసుకోవచ్చు మనకైతే ఒక మూడు నాలుగు మూడు నాలుగు రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనడానికి అయితే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ కాల్ చూడండి. ఇక మనకైతే పది లీటర్లు అయితే టైం టైంకి పెట్టుకోవచ్చు అంట. రెండు పూటలు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకే అన్న, వెళ్ళిపోనన్న, చూసుకోవచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది కొంచెం గిరిలో క్రాస్ చిన్న.
గిరి క్రాస్ జెర్సీ ఉందా?
జెర్సీ ఉంది, గిరి ఉంది.
ఓకే, జెర్సీ గిరి అండ్ రెండు మిక్సింగ్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ పొడిగి చూడండి. ఈనిందన్నా?
ఈనించిన జున్నుపాలే ఉన్నాయి.
ఎన్ని రోజులు అవుతుందన్న? ఎన్ని రోజులు అవుతుంది దీన్ని ఫ్రెండ్స్?
మూడు రోజులు అవుతుంది.
ఈయన అయితే త్రీ డేస్ అయితే అవుతుందంట మనకైతే. ఇంకా లెటర్ కాల్ చూడండి అన్న. ఇప్పుడు ప్రజెంట్
ఎనిమిది లీటర్లు రెడీగా ఉన్నాయి టైంకి.
ఎనిమిది లీటర్లు. ఓకే ఫ్రెండ్స్, ఎవరన్నా రైతులు వచ్చారంటే పాలు కూడా చెక్ చేసుకొని తీసుకపోవచ్చు మనకైతే. అండ్ దీని దూడనా?
మొగదోడు ఉంచిన
మగదూడు ఉందంట. సన్నకట్టు కూడా సూపర్ ఉంది మనకైతే. పొడుగు నరాలు చూసుకోండి మనకైతే. అండ్ ముంగలు చూపిస్తా అన్న. ఇప్పుడు ఎనిమిది రెండు అవుతారన్న?
రెండు అయితే
ఓకే చూసుకోవచ్చు. జెర్సీ అండ్ గిరి రెండు మిక్సింగ్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే.
గిరి కూడా కలిసింది కొంచెం.
యాభై అయితే చూసుకోవచ్చు, గుంజుకపోతుంది. అండ్ హుషారు ఉంది ఆవు కూడా. పొడుగు నరాలు చూపిస్తా చూడండి, ఈ విధంగా అవుతుంది మనకైతే. ఓకే వెళ్ళిపో అన్న. ఇంకా లెటర్ కాల్ చూపిస్తారండి. ఇగో పొద్దులైతే పాలైతే తీసేసి ఫ్రెండ్స్ మనకైతే మార్నింగ్ అయితే తీసేసారు పాలైతే చూసుకోవచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన ఈనలేదు, ఎన్నికుంది, ఒక రెండు మూడు రోజులు ఉంటుంది.
హెచ్ఎఫ్ క్రాసు ఈనడానికి. ఓకే, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు ఇంత ఎన్న అవుతా అన్న?
మూడు అయితే ఉంటుంది చిన్న.
మూడైతా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ మనకైతే ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకైతే హెచ్ఎఫ్ క్రాస్. పొడుగు నరాలు చూడండి బాగుంది, కనిపిస్తుంది కదా. ఇంకా లెటర్ కాల్ చూడండి అన్న. టెన్ ప్లస్ అన్న ఇది
ఎనిమిది నుంచి పది వరకు ఇస్తారు.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పూటకు వచ్చేసి ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఏమన్నా మెయింటెనెన్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే. రెండు పూటలు వచ్చేసి ఇరవై లీటర్లు మాత్రం అయితే పెట్టుకోవచ్చు. ఆవు సైజు ఉంది మనకైతే. అయ్యో ఎక్కడున్న పాలనారాలే కనిపిస్తున్నాయి. అయ్యో చూస్తున్నారు కదా. ఓకే మనమైతే నెక్స్ట్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది కడలు వేస్తుంచిన ఇప్పుడు, ఈనలేదు, ఎన్నికుంది.
దీంతో ఇప్పుడు మూడు అవుతానా అన్న?
మూడు అయితే
ఫ్రెండ్స్ పాలనారాలు చూడండి, పొడుగు నరాలు చూడండి, సూపర్ అన్నాయి మనకైతే. అన్న ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు?
టెన్ ప్లస్ ఇస్తుంది చిన్న.
రోజు మీద పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఈనమ్మూపు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఈనడానికి అయితే ఒక అన్న వన్ వీక్ అన్న, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట.
వారం ఉంటుంది, వారం ఉంటుంది,
కనకట్టు కూడా బాగుంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పొడుగు నరాలు బాగున్నాయి మనకైతే చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చూపిస్తారండి. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అట్లే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. అన్న ఇప్పుడు ఇంతే రెండు అవుతున్నా మూడు అవుతున్నా?
మూడు అయితే ఉంటుంది చిన్న.
ఓకే ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఏంటంటే ప్రతి ఒక్క జరగాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే. ఓకే చూసుకోవచ్చు. డెబ్బై ఐదు వేల నుంచి అయితే ప్రైజ్ ఉంది మనకైతే చూసుకోవచ్చు.
అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వచ్చిన ఎన్నికి ఉంది, వారం ఉంటుంది.
హెచ్ఎఫ్ క్రాస్ తినడానికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది. కొంచెం చూసుకోవచ్చు మనకైతే. దీని ప్రైజ్ కూడా అడుగుదాం ఒకసారి ఎంతవరకు చెప్తారు అనేది. అండ్ ఇది అన్న ఇది ఆరు పళ్ళు ఉందన్న?
ఆరు పండ్లు ఉంది.
ఓకే, పొడుగు చూపించారండి. అన్న ఈనిందన్న?
ఏం లేచిన ఎన్నికి ఉంది.
ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. అన్న ఎంత వరకు పెట్టుకున్నామన్నా యాభై అయితే?
ఎనిమిది నుంచి తొమ్మిది.
ఎనిమిది నుంచి తొమ్మిది. ఇక చూసుకోవచ్చు, సన్నకట్టు చూసుకోండి, పొడిగి చూసుకోండి మనకైతే. అందాడు ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాము. ఇది మీడియం ఉంది అన్న, ఎంతవరకు చెప్తున్నారు?
రేటు ఒకటే చెప్తున్నా చిన్న, చెప్తాం చూసి
ఒక అందాడ మనకైతే ఎంత వస్తానా?
రేటు సూచిస్తా. ఎనభై ఐదు ఎనభై ఆరు వరకు ఇస్తా.
ఎనభై ఐదు ఎనభై ఆరు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఎనభై ఐదు వేలకి ఎనభై ఆరు వేలకి అయితే ఇచ్చేసాడు అంటాను అయితే. చూసుకోవచ్చు, బాగుంది ఆవైతే. పొడుగు నరాలు చూపిస్తారండి, అనిపిస్తుంది కదా అన్న. అది ఎయిట్ నుంచి నైన్ లీటర్లు పెట్టుకోవచ్చానా?
ఇస్తుంది చిన్న, మంచి మెయింటైన్ చేసుకుంటే పది కూడా ఇస్తుంది.
కొంచెం ఎనిమిది లీటర్ల నుంచి మెయింటెనెన్స్ చేసుకుంటా. ఓకే, ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మెయింటెనెన్స్ చేసేదాన్ని బట్టి ఉంటుంది మనకైతే. ఇప్పుడు ఇదే రెండు అవుతున్నా అన్న?
మూడు అయితే ఉంటుంది చిన్న.
మూడు అవుతా. ఓకే, చూసుకోవచ్చు, ఎనభై ఐదు వరకు అయితే ఇచ్చేసాడు అంట ఫ్రెండ్స్ అన్న అయితే. చూసుకోవచ్చు, ఈ విధంగా అవుతుంది మనమైతే. అండ్ నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినండి.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇచ్చిన,
ఫ్రెండ్స్ ఏడా గురించి అయితే అడుగుతున్నాం మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
క్రాస్ చిన్న ఈనింది ఈనింది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ ఏరిందన్న? ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇప్పుడు మూడు రోజులు అయితే చిన్న. ఇప్పుడు ఏడు లీటర్లు ఉన్నాయి పూటకి.
పూటకి పూటకి ఏడు లీటర్లు అయితే ఉన్నాయంట. రైతులు వచ్చారంటే చెక్ చేసుకోవచ్చు కన్నా.
చెక్ చేసుకోవచ్చు, రెండు మూడు పుట్టలు పిండుకొని తీసుకుపోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపోండి. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే. దీని ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది. అంటే దీని దూడ ఏం దూడ అన్న?
దూడ మొగదుంది చిన్న,
ఒక దూడ అన్న. ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు అవుతుంది. ఓకే చూద్దాము. ఇప్పుడు రెడీ ఉన్న పాలన్న
ఇప్పుడు ఏడు లీటర్లు రెడీగా ఉన్నాయి టైంకి.
టైంకి? ఓకే చూసుకోవచ్చు, పొడుగు చూసుకోండి.
మన దగ్గర పచ్చిగడ్డి లేదు, గాలి ఉరగడ్డి దాని మీదనే ఇస్తుంది.
ఓకే, ఉరగడితోటి. ఓకే అన్న, ఇప్పుడు ఏమైంది మూడు అవుతానా అన్న?
మూడు ఐదు చిన్న.
ఏం ధర చెప్తున్నా అన్న దీనికి ఫైనల్ రేట్ అన్న?
ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నా చిన్న, చూసిస్తా.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి.
మనం చెప్పిందే కాదు కదా.
అవునా అన్న, చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మనకైతే పాలైతే పొద్దుగాలైతే తీసేసారంట మనకైతే. అండ్ అయ్యో హుషారు ఉంది ఆవు కూడా. ఇది జర్నీలో వచ్చిందానా?
ఇది మొన్న శుక్రవారం, ఇది సోమవారం వచ్చి ఇచ్చిన. ఇది ఈయన.
ఓకే, ఈనింది. ఓకే చూసుకోవచ్చు, ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి ఫ్రెండ్స్ మనకైతే యాభై అయితే. ఇంకొకటి లాస్ట్ ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోదాము.